అమెండ్మెంట్ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగే ముందు eight percent affordable housing G S T నడుస్తుంది సార్. సో వీళ్ళు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కింద అప్పుడు అమెండ్మెంట్ అయిన తర్వాత ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కింద తీసుకున్నారు. సో ఇప్పుడు మేము వెళ్ళేసి అడిగితే మీ మీరు పే చేయాల్సింది ఎయిట్ పర్సెంటే, మీరు వన్ పర్సెంట్కి ఎలిజిబుల్ కాదు, ఇది మీలాంటి లోకల్ వాళ్ళకి కాదు, లో క్లాస్ వాళ్ళకి కాదు అని చెప్పేసి ఉల్టా మా పైనే తిరగబడుతున్నారు సార్ వాళ్ళు.
సార్, సింగిల్ బెడ్రూమ్ ఎవరు కట్టుకుంటాం సార్? చిన్న ఫ్యామిలీ వాళ్ళు కదా.
దేనికి ట్రాన్స్పరెన్సీ లేదు సార్.
ఆగండి ఆగండి ఆగండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
ఇంకెవరు మాట్లాడతారా? ఇంకెవరన్నా
సార్, లాస్ట్ లో ఒకటి చెప్పాల్సింది ఏంటంటే సార్, లాస్ట్ లో ఒకటే చెప్తున్నాను సార్, దేనికి ట్రాన్స్పరెన్సీ లేదు. బుకింగ్ టైంలో నార్మల్ గా మాట్లాడినాకు వాయిస్ ఇస్తా అంట. ఒక నిమిషం. ఇప్పుడేమో బుకింగ్ టైంలో ఒక మాట చెప్పారు, ఇప్పుడేమో దాంట్లో కమర్షియల్ ఉంది సార్. ఏది కూడా ట్రాన్స్పరెన్సీ లేదు. ప్రతి దాంట్లో మోసం ఉంది సార్. ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదని లేదు సార్. ప్రతి దాంట్లో ఓసీ కూడా మేము డబ్బులు కట్టేసి వాళ్ళు కంప్లీట్ చేయకుండా సార్ ఎలా ఇస్తారు sir O C? H M D approval, government approval కూడా మొత్తం ఫ్లాట్ ఇన్స్పెక్షన్ చేయకుండా, ప్రాజెక్ట్ ఇన్స్పెక్షన్ చేయకుండా ఓసీ ఎలా రిలీజ్ చేస్తారు సార్? వాళ్ళు అది దాంతో కూడా బెదిరిస్తున్నారు సార్. మీరు చేసుకుంటారా సస్తారా అన్నట్టు పాయింట్ వచ్చేసింది సార్ ఇక్కడ.
ప్ర- ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కూడా డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్ వాళ్ళు.
మేడం, లోగో తీయాలి మేడం, లోగో తీసేయండి, లోగో తీసేయండి మేడం, లోగో తీసేయాలి.
కొంచెం సైడ్ ఇవ్వండి please, కొంచెం ఎయిర్ వెళ్ళాలి కదా సార్.
Brand name Nebula, brand name Nebula, construction పేరు పసిఫిక్.
కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఫ్రెష్ ఎయిర్ వెళ్ళాలి కదా.
హైదరాబాదులో హైదరాబాదులో ప్రైవేట్ కంపెనీలలో పనిచేసే వాళ్ళు, చిన్న చిన్న గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, రిటైర్మెంట్ అయితే వచ్చిన డబ్బుతో కానీ, చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వచ్చిన డబ్బుతో ఒక ఇల్లు ఉండాలి. పుట్టిన ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ఉండేటువంటి మొట్టమొదటి కోరిక, నేను చనిపోతే అనాథగా ఉండద్దు, కిరాయి ఇళ్ళల్లో ఉంటే ఆ ఇంట్లో ఎవరైనా చనిపోతే రోడ్ల మీద వేసే దౌర్భాగ్య పరిస్థితి ఉండద్దు అనేటువంటి లోపల బాధతో సొంత ఇంటి కల కోసం వెంపర్లాడుతూ ఉంటారు. వాళ్ళకు వచ్చిన చిన్న జీతంలో ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద బ్యాంకు రుణాలతో కలిపి ఇల్లు కొనుక్కుంటారు. ఇక్కడ అదే ఈ పసిఫిక్ కన్స్ట్రక్షన్ కంపెనీలో రెండు వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఆల్మోస్ట్ రెండు వేల పదిహేనులో ఆనాడు ముందుగా బుక్ చేసుకుంటే మొత్తం డబ్బులు ఒకేసారి కడితే కొంత తక్కువ ధరకు ఉంటుందనేటువంటి ఆఫర్ కూడా ఇస్తారు వీళ్ళు. ఆనాడు బ్రోకర్లను పెట్టుకొని, బ్రోచర్లను పెట్టుకొని రంగురంగు కాగితాల మీద గొప్ప గొప్ప ఇంత ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది, అంత బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి అరచేతిలో వైకుంఠం చూయించి వాళ్ళకు అమ్మిండ్రు. రెండు వేల పదిహేనులో మొదలైతే ఓ మూడేళ్లకో నాలుగేళ్లకో అన్ని రకాల కన్స్ట్రక్షన్ పూర్తి చేసి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కన్స్ట్రక్షన్ కంపెనీకి ఉంటుంది. కానీ ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ రెండు వేల పదిహేనులో మొదలైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు పుట్టిన పిల్లలు ఇంతెత్తయినరు, మా సొంత ఇల్లు మాత్రం ఇంకా రాలేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ బాధితులంతా కూడా కన్నీరు మున్నీరై అన్ని రకాల ఆఫీసులకు పోయించిండ్రు. రేరా ఆఫీస్ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, చివరికి పోలీస్ స్టేషన్లు కావచ్చు, అన్ని ఆఫీసులకు పోయించిండ్రు. కానీ ఈ బిల్డర్లకు ఉండే డబ్బుతో అడ్వకేట్లను పెట్టుకొని, బౌన్సర్లను పెట్టుకొని, కొంతమంది అమ్ముడు పోయేటువంటి వాళ్ళని పెట్టుకొని ప్రజల్ని వేధించడం, భయభ్రాంతులకు గురి చేసేటువంటి పని కూడా కొనసాగుతున్నట్టుగా ఇక్కడ అర్థమైంది. కానీ ఒకటే, ఇట్లాంటి పిచ్చి వేషాలు, డబ్బుతో ఎవరినైనా కొనవచ్చు, డబ్బుతో న్యాయాన్ని కూడా కొనవచ్చు, డబ్బుతో బౌన్సర్లను పెట్టుకోవచ్చు, డబ్బుతో దౌర్జన్యాలు చేయొచ్చు అని చెప్పి అనుకుంటే కొడుక బీ కేర్ఫుల్. ఇట్లాంటి పిచ్చి వేషాలు ఇట్లాంటి పిచ్చి వేషాలు నడవవు. దానికి తోడుగా వీళ్ళు బాధితులు చెప్పినట్టుగా ఆనాటి నిబంధనలు వేరు, ఇవాటి నిబంధనలు వేరు. ఆనాడు చెప్పిన మాటలు వేరు, ఇవాళ చెప్పుతున్న మాటలు వేరు. అసలు కన్స్ట్రక్షన్లో క్వాలిటీ లేదని మొత్తుకుంటున్నారు వాళ్ళు. వాటితో గోరుతో గిల్లితే మొత్తం పడిపోతుంది, ఆ ప్లాస్టిక్ అంతా పడిపోతుంది, ఇటుకలు క్వాలిటీ లేదు, డస్ట్ పోసి కట్టినట్టున్నది, సిమెంట్ చక్కగా వాడినట్టు లేదు, నాణ్యత లేదు, చివరి క్యూరింగ్ కూడా చక్కగా లేదు. ఇవాళ మేము కొత్త ఇళ్ళలో పోతున్నామా, ముప్పై నలభై ఏళ్ళ క్రితం కట్టిన పాత వాటిలో పోతున్నామంటే భయం ఉన్నది అలా.
సార్ మాకైతే శ్మశానంలో
ఇవాళ నీళ్ళ సౌకర్యం ఇంకా రాలే, కరెంటు సౌకర్యం ఇంకా రాలే, సెంట్రలైజ్డ్ గ్యాస్ కనెక్షన్ సౌకర్యం రాలే, పార్కింగ్ సౌకర్యం చక్కగా లేదు. అంటే ఎవరన్నా కొంచెం గట్టిగా మాట్లాడితే వాని గొంతు నొక్కడం, బెదిరించేటువంటి పిచ్చి పని చేస్తున్నట్టుగా ఇక్కడ అర్థమవుతా ఉంది. బౌన్సర్లు డబ్బులకు ఆశపడి ఇట్లాంటి పని చేస్తే మీ కుటుంబాల దూరం అయితే కొడుకా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇట్లాంటి మంచి కాదు. నేను తప్పకుండా రేరాకి దీనికి సంబంధించినటువంటి అధికారులకు నేను స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా మీ మొత్తం ఏదైతే నాకు సబ్మిట్ చేసిండ్రో ఇక్కడ జరిగిన అన్యాయాలు కానీ, అక్రమాలు, దుర్మార్గాలు, నాణ్యత లేని కన్స్ట్రక్షన్ ఏదైతే మీరు చెప్పిండ్రో అవన్నీ కూడా నేనే మీ దరఖాస్తు రూపంలో స్వీకరించుకొని నేనే నా లెటర్ ప్యాడ్ మీద రాసుకొని ఇవాళ అధికారులు సబ్మిట్ చేసే ప్రయత్నం చేస్తా. కోర్టులలో ఇవాళ చెప్తున్నారు డబ్బులకు ఆశపడి కొంతమంది మేము తలుచుకుంటే ఏం చేస్తామంటే, తలుచుకుంటే ఏం చేయలేవు కొడుక, మస్తు మంది చూస్తారు. కానీ తప్పకుండా అవసరమైతే నేను మంచి అడ్వకేట్లని, ధర్మంగా ఉండే అడ్వకేట్లు, న్యాయం కోసం కొట్లాడే అడ్వకేట్లు చాలామంది ఉంటారు. నేను కూడా అడ్వకేట్లతో కన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తా. ఇవాళ ఎక్కడెక్కడనో ఉంటారు, అసలు ఇల్లు కొనుక్కుంటప్పుడు ఇక్కడనే ఉంటోళ్ళు కాదు, కరీంనగర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు రాయలసీమలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, అనేక మంది ఇట్లా బిడ్డల కోసమో కొడుకుల కోసమో కొనుక్కుంటూ ఉంటారు. ఇవాళ నేను ఒకటే మర్యాదగా ఇక్కడ యాజమాన్యం దిగి వచ్చి జరిగిన తప్పేందో గుర్తించి దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తావో ఈ బాధితులకు కన్విన్స్ చేసి వాళ్ళ ఇండ్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్లబ్ కావచ్చు, క్లబ్ కావచ్చు, లేదా పార్కింగ్ కావచ్చు, వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసే డేటు, వాళ్ళకి ఎప్పటిలోపు హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఏ కండిషన్ మీద హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీరు కన్స్ట్రక్షన్ చేయక, మీరు టైంకి ఇయ్యక, ఉల్టా మీరు మేము పెనాల్టీలు వేసి బాధించేటువంటి పద్ధతి మానుకో మానుకో. ఇవాళ ఇక్కడ అనేక మంది పాపం బంగారం అమ్ముకున్న వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు, అప్పు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు.
Bank loan.
గివీల దగ్గర మోసం చేస్తాను. పైసలు ఉన్నోళ్ళు అయితే ఎక్కడో సొంత ఇల్లు సొంత జాగా కట్టుకొని కట్ కొనుక్కొని కట్టుకుంటారు.
అవును సార్.
అపార్ట్మెంట్లలో పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ, పదమూడు వందల ఎస్ఎఫ్టీ, పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ, ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ, వీళ్ళంతా పేదలు ఉంటారు పాపం.
ఆరు వందలు సార్.
దాంట్లో అసలు కథ డెబ్బై శాతం ఉంటే ముప్పై శాతమో ముప్పై శాతమో నలభై శాతమో బయటనే ఉంటాయి. అయినా పాపం సొంత ఇల్లు కొనుక్కోవాలి హైదరాబాద్లో, కిరాయిలు కిరా కిరాయిలు కట్టలేక కొంతమంది అయితే పాపం ఈ పదేళ్ళల్లో ఆ బాధ భరించలేక, వేదన దుఃఖాన్ని భరించలేక చనిపోయినని కూడా చెప్తా ఉన్నారు.
పది మంది హార్ట్ అటాక్ చనిపోయారు.
ఇవన్నిటి మీద సమగ్రంగా ఒక రిపోర్ట్ని తీసుకుపోయి తప్పకుండా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తా. మీకు అండగా ఉండడం కోసమే ఇక్కడికి వచ్చిన నేను, అండగా ఉండడం కోసం వచ్చిన. మీరు మాలాంటోళ్ళం వచ్చినామంటే చివరి దాకా కొట్లాడుతుంది తప్ప మధ్య మధ్యలో అది ఉండదు. ఈ పైసలు ఈ పైసలు ఉన్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు, గుండాలను నమ్ముకున్నోళ్ళు, చట్టాన్ని కూడా మేము మేనేజ్ చేస్తామనేటువంటి అహంకారం ఉన్నోళ్ళు అలా చెంప చెల్లు అనిపిస్తాం. పిచ్చి పిచ్చిగా కాకుండా ఇవాళ మీరంతా కూడా మీరంతా కూడా నిశ్చింతగా ఉండండి. నేను తప్పకుండా రేపటి నుంచెల్లే ఆ అధికారులందరికీ దరఖాస్తులు ఇచ్చి నేను పరిచయం చేస్తానని చెప్పి మనవి చేస్తూ, ఇక్కడ నేనే స్వయంగా మళ్ళీ అవసరమైతే మళ్ళీ వస్తా. నేను యజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా, నువ్వు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయి, మాలాంటితో కూడా మాట్లాడే ప్రయత్నం చేయి, దీన్ని రిజాల్వ్ చేసుకోవడం అని చెప్పి ఆశిస్తున్నా. లేకపోతే నీకు నువ్వు అనుకుంటున్నావు పైసలు పైసలే ముఖ్యం కాదు, ఇవాళ బిజినెస్లో నమ్మకాలు విశ్వాసాలు చాలా ఇంపార్టెంట్. విశ్వాసం కోల్పోయిన తర్వాత నువ్వేం చేయలేవని చెప్పి హెచ్చరిక చేస్తూ మీ అందరికీ అండగా ఉంటా అని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటా.
అన్న వెనకకు రండి అన్న, కొంచెం అందరం తీసుకోవచ్చు. ఒకటొకరు సింగిల్ సింగిల్ లాగా ఉన్నోళ్ళు.
హైదరాబాద్లో హైదరాబాద్లో సొంత ఇంటి కల హైదరాబాద్ నగరంలో సొంత ఇంటి కల నెరవేరడం చాలా గగనం. ఎక్కడో విసిరేసినట్టుగా ఉండే ప్రాంతాలలో ఇల్లు జాగా కొనుక్కొని కట్టుకోవాలనుకుంటారు కొంతమంది. సొంతంగా జాగలు కొనుక్కొని కట్టుకోలేము, సొంతంగా జాగలు కొట్టుకొని కొనుక్కొని కట్టుకోలేము. ఆరు వందల ఎసెప్టో, ఎనిమిది వందల ఎసెప్టో, పన్నెండు వందల ఎసెప్టో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కొనుక్కోనన్నా జీవిద్దామని చెప్పి ఈ పసిఫిక్ కన్స్ట్రక్షన్ లాంటి కంపెనీలలో రెండు వేల పదిహేనులో బుక్ చేసుకున్నారు వీళ్ళు. రెండు వేల పదిహేనులో అడ్వాన్స్ ఇచ్చిండ్రు వీళ్ళు. పదేళ్ళు గడిచినప్పటికి కూడా ఈనాటికి ఆ సొంత ఇంటి కల నెరవేరలేదు. ఇవాళ వాళ్ళు పోయి యజమాన్యాన్ని దరఖాస్తు పెట్టుకుంటే బెదిరించుడు, బౌన్సర్లతో కొట్టిపిచ్చే పని, అడ్వకేట్లతో బెదిరించే పని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపో అని చెప్పి అడమెంట్గా మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ దీని మీద పూర్తి స్థాయిలో ఇలా రేరాకు జిహెచ్ఎంసీకి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తాం, అడ్వకేట్లను కూడా కన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ దౌర్జన్యాన్ని, కోర్టులను కూడా మేనేజ్ చేస్తామనే అహంకారాన్ని, బౌన్సర్లు పెట్టుకొని దబాయించే పిచ్చి పద్ధతిని బంద్ చేసుకొని ఈ కస్టమర్లతో మాట్లాడుకొని ఇది సెటిల్ చేసుకోవాలని చెప్పి యజమాన్యానికి కోరుతున్నా. ఒకవేళ నువ్వు కనుక పెడచెవిన పెట్టి వాళ్ళ మీద ఫైన్లు వేస్తాను, వాళ్ళని మేనేజ్ చేస్తా అనేటువంటి పిచ్చి వేషాలు వేస్తే జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ హైదరాబాద్లో ఈ పేదలతోటి పెట్టుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తాను.
హలో, ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు మద్దతు ఇవ్వడానికి వచ్చిన మా ఈటల రాజేంద్ర నాకు సభాముఖంగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్న, మీరు ఎట్లయితే మా కోసం కొడదాకా కొట్లాడుతారో మేము కూడా మీకోసం కొడదాకా మొదలిస్తామన్నా. సో మా మా రాజేంద్ర రాజేంద్ర అన్న నాయకత్వాన్ని మేము ఎప్పుడు కూడా బలపరుస్తూ ఉంటాం.
విజువల్ తీసుకున్నాం. ఎంత అన్న ఇటు?
ఒక్కసారి డీప్లో చూడండి.
ఒక్కసారి డీ బ్లాక్ వెళ్తే తెలిసిపోద్ది సినిమా అవుట్ గోడని అనండి పట్టుబడిపోతుంది.
బిల్డింగ్స్ ఇవేనా బిల్డింగ్స్?
ఫసిఫికా సార్.
ఇది మొదలై మనోడు ఫ్రీ సేల్ అని డబ్బులు పెట్టుకొని ఇవాళ కూడా హ్యాండ్ ఓవర్ చేయక, క్వాలిటీ లేక, అడిగితే బెదిరించడం. నేను మాట్లాడినా మీ ఎస్ఐ గారు కూడా వస్తూనే ఉన్నారు. ఫస్ట్ ఈ బాచుపల్లి కింద వస్తుంది. మీరు కొంచెం కొంచెం వాళ్ళతో మాట్లాడిపించి మీ సీఐ గారు ఏం జరిగిందో కూలంకషంగా తెలుసుకొని ఫస్ట్ వాళ్ళ కొంచెం ప్రొటెక్షన్ కూడా ఇచ్చి ఆ యజమానిని పిలిపించారు మాట్లాడండి. నేను వేరే కూడా కంప్లైంట్ పెడతాను. వేరే కూడా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వండి. ఇంతకుముందు ఎఫ్ఐఆర్ కూడా అయిందంటుంది మన బాచుపల్లి పోలీస్ స్టేషన్. ఇలా పాత చిన్న చిన్న వీళ్ళు six hundred S F T, twelve hundred S F T, two thousand fifteen, two thousand twenty five ఇప్పటికి వాళ్ళు లేరు. లేక ధర్నా చేస్తుంటే నేను వచ్చిన, నేను పరిష్కరిస్తానని చెప్పి చెప్పిన కొంచెం ఇన్వాల్వ్ చేయండి.
ఆగండి.
ఫస్ట్ అయితే ప్రొడక్షన్ చేయండి.
సార్ జాగ్రత్త ఇక్కడ సార్, ఇక్కడ జాగ్రత్త సార్, ఇక్కడ జాగ్రత్తగా దిగండి సార్, కొంచెం జాగ్రత్తగా దిగండి.
ఇబ్బంది అవుతుంది. మీరు ఏం చేయండి, ఒక పని చేయండి. మీరు డీసీపీ మీరు డీసీపీ గారిని కలవండి. డీసీపీ గారిని కలిస్తే ఏ ఉండండి, డీసీపీ గారిని కలిస్తే ఏం చేస్తారు, ఒక పది మందిని ఆయనని వీళ్ళని కూర్చోబెడతారు. ఇప్పుడు మీరు చేయలేరు ఇక. ఆ పోలీసు వాళ్ళు అయితే ఆ సిఐ గారు వీళ్ళు కూర్చోబెట్టుకొని పది మందిని తీసుకొని వాళ్ళతో డిస్కస్ చేయండి, డిస్కస్ చేయండి. లోకల్గా మీరు కూడా ఎందుకు వాళ్ళతో పాటు
సార్ దొంగల సారీలు ఇట్లనే మాట్లాడతారు సార్, చేల సారీలు దొంగ
అబద్ధాలు చెప్పకు, అన్ని అబద్ధాలు చెప్పకు, నువ్వు నిజాలు చెప్పాలి.
దొంగ బిడ్డలు నాయుడు, దొంగ
పోరాడు మళ్ళా.
చెడపుట్టిన తెలంగాణలో.
తీసేస్తా.
క్వాలిటీ చెక్ చేసుకోండి, ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది?
మీ పాదం నమస్కారం. ఈ లాయర్ మాత్రం చాలా దొంగండి. లాయర్ ముగ్గురు దొంగలండి ఇందులో.
క్వాలిటీ చెక్ కావాలి సార్, రిజిస్టర్ క్వాలిటీ చెక్ కావాలి.
బెదిరిస్తున్నారు మమ్మల్ని. క్వాలిటీ చెక్ అడిగితే బెదిరిస్తున్నారు సార్. ఒప్పుకోమని చెప్పండి.
మంచిగా మాట్లాడుకుని
మాకు హక్కు ఉంది క్వాలిటీ చెక్.
నేను డీసీపీ గారు
ఏడున్నర లక్షలు పదహారు నెలలు ఇచ్చాను సార్. డిసెంబర్ సెవెంటీన్లో ఇచ్చాను సార్. అసలు మాకు రాలేదని చెప్తున్నారు సార్. రెండు వేల పదిహేడు నుండి అంటే ఎంత ప్రాబ్లం ఉంటుంది సార్?
అన్ని ఇష్యూస్ మాట్లాడతాను. నేను వచ్చింది వదిలిపెట్టాను రాలేదు. గట్టికేదో ధర్నా కోసం
ఓకే అమ్మా, మా తొందరపడకండి. ఇన్ని సంవత్సరాలు పడరుగా.
మీరు
ఏ,
వాళ్ళను దౌర్జన్యం చేసినట్టు మీ యజమాని తెలిస్తే
లేదు సార్, నేను కమిషనర్ దగ్గరికి వెళ్తే మీరు అక్కడ ముందు వచ్చి కూర్చున్నారు సార్. మీరు నేను కమిషనర్ సజ్జనార్ సార్ దగ్గరికి వెళ్ళేదానికి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం సార్, సజ్జనార్ సార్ని కలుద్దామని, ఏ ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దామని. ఎన్నిసార్లు తిరిగినా పోలీసు అసలు చేయలేదు సార్ మాకు. బాధ వస్తుంది సార్ మాకు. ఈయన ముందర వచ్చి కూకున్నారు సార్, మాకంటే ముందర వచ్చారండి సార్.
అదే అమ్మా, ఇప్పుడు డీసీపీ గారు ఫోన్ చేశారు సార్.
మీరే న్యాయం చేయాలి సార్.
మీరంతా ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉంటారు, ఎక్కడ
అన్ని ఊర్లకి వెళ్ళన్నా చాలా మంది అందరు కొత్తగూడెము. ఈరోజు దీనికోసం
నాకు రాజమండ్రి దగ్గర సార్.
దీనికోసం వచ్చారు అన్న. ఇప్పుడు ఉన్నారు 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 హైదరాబాద్ ఉన్నారు. ఏ మధు, ఏ మధు, మధు ఇట్రా, ఇక్కడ ఉన్నారు.
పది మందిని పది మంది టీం తయారు చేయి చేస్తే నేను డీసీపీ దగ్గర ఫస్ట్ మాట్లాడిస్తాను.
ఆగండి, వినండి. పది మందిని
డీసీపీతో నేను కూడా మాట్లాడి ఇప్పుడు దాకా మాట్లాడిస్తా. ఎవరిని ఇప్పుడు మీ సమస్యలు తీరాక నేను మీ ఎంబడి ఉంటా అని చెప్పి ఎవడు మేనేజ్ చేయడు, అందరినీ మేనేజ్ చేయడం సాధ్యం కాదు.
అదే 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 నమ్మకం అన్న.
ఉంటారు కదా.
అన్నట్లు పది మంది టీం తయారు చేసుకోండి, ఇవ్వండి, వీళ్ళతో మాట్లాడమంటే ప్లాన్ చేసి ఏం చేద్దాం చూద్దాం.
సార్ ఫ్లాట్ కావాలంటే ఇచ్చేస్తారు. కన్స్ట్రక్షన్ మంచి క్వాలిటీ కావాలి sir. Thank you sir, thank you sir.
మీరు మీరు అట్లా.
చాలా thanks అండి రాజేందర్ సార్, మీ పాదాభివందనం అండి. చాలా thanks అండి.
అన్న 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 వాళ్ళు ఏడే.